సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని ఇబ్రహీంపూర్ గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమంలో 4 సంక్షేమ పథకాలు లబ్ధిదారులకు మంజూరు పత్రాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా గ్రామ సభలో పాల్గొన్న ఎంపీడీఓ హరినందనరావు, ఎంఆర్ఓ ఆశాజ్యోతి, మండల special officer Ramachari, APO Andalamma, Rayakodu market committee chairman Mantur Sudhakar Reddy, మండల అధ్యక్షుడు పిల్లోడి సతీష్, ఉప సర్పంచ్ రసూల్, మాజీ ఎంపీటీసీ పాండు, మసూబ్ పటేల్, మండల నాయకులు సంగన్న, మైనార్టీ అధ్యక్షులు ఇస్మాయిల్ పటేల్, పంచాయతీ కార్యదర్శి ఇబ్రహీంపూర్ అధ్యక్షులు షేక్ అలీ, సీనియర్ నాయకులు అశోక్, యూత్ అధ్యక్షులు ప్రేమ్, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
రైతు భరోసా. ల్యాగాల అమృత. మున్నూరు ప్రభు. మున్నూరు ప్రభు. ల్యాగాల మొగులయ్య, ల్యాగాల రత్నయ్య. గౌండ్ల బస్వయ్య.
అరే.
రైతు భరోసా. Thank you.
Rizwana Begum.
కావట్లేదు కాబట్టి ఈ ఫలాలు 100కు 100% అందరికీ అందడం నిజంగా ఇబ్రాహీంపూర్ గ్రామవాసుల అదృష్టం. మంత్రి గారి దయ, ఆశీస్సులు ఎప్పటికీ, ప్రేమ ఎప్పటికీ మీ పైన ఉన్నట్టుగా నేను భావిస్తున్నాను. ఇంతమంది పెద్దలు ఈరోజు ఇక్కడ సమావేశమై చెప్పడం నిజంగా అదృష్టం. ఇప్పుడు వందన సమర్పణ చేయాల్సిందిగా మా ఎంపీఓ గారిని కోరుతున్నాను.
Secretary, secretary.
Yes.
Goundla Radhamma.
Shobharani, Lyagala Shobharani.
Lyagala Shobharani.